నమః. ఈరోజు పునుకులు పులుసు పెట్టుకుందామండి. ఇవ్వండి పునుకులు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకుని చేసుకున్న మసాలా పేస్టు, పసుపు. దీనికి కావాల్సినవి రెండు బెండకాయలు, రెండు వంకాయలు కోసుకున్నానండి. ఐదు పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. చూడండి ముక్కలు కానీ. చూడండి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగుతుంది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే మసాలా పేస్ట్ వేసుకుందామండి. మసాలా పేస్ట్ ఎక్కువ వేసేసుకోక్కర్లేదు. ఇంత చింతపండు కూడా రసం తీసుకుని నేను రసాన్ని ఇలాగా పక్క స్టవ్ మీద మరగబెట్టుకుంటున్నానండి. అంటే తొందరగా వంట అవుతుంది అనేసి. చూడండి మరుగుతుంది కదా, ఇక్కడ వేగుతున్నాయి. ఏం చేద్దామంటే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుందామండి, తగినంత ఉప్పు. ఉప్పు చూసుకుని వేసుకుందాం. చూడండి వేగుతుంది, మసాలా పేస్ట్ బాగా వేగుతుంది కదా. ఇప్పుడు వేగేటప్పుడు ఏం చేద్దామంటే మనం బెండకాయలు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసేసుకున్నానండి. వేగుతున్నాయి చూడండి. పునుకులు పులుసుకి ఎలాగంటే కొంచెం పలసగా తీసుకోవాలి రసం. పలసగా తీసుకుంటేనే బాగుంటుంది. పును పునుకులు పీల్చేస్తాయి కదమ్మా, అందుకని చిక్కగా చేసుకుంటే చిక్కగా అయిపోతుంది పులుసు. ఇలాగా పలసగా తీసుకుని పక్కన మరగబెట్టుకుంటే తొందరగా వంట అవుతుంది. ఓకేనా? చూడండి ఏం చేద్దామంటే పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. కారం కూడా వేస్తున్నాను, రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. చూడండి రెండు స్పూన్లు వేసాను కారం. ఓకేనా? మరి ఎక్కువ వేసేసుకో అవసరం లేదు. ఓకేనా? పులుసు ఎక్కువైనప్పుడు కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, పులుసు తక్కువైనప్పుడు కారం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా ఇంకో కొంచెం వేగుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకుందాం. ఓకేనా? కట్టేసాను అది. ఆ రసాన్ని, చింతపండు రసాన్ని వేసేసుకుందాం. మరుగుతుంది పులుసు కూడా ఈజీగా అయిపోతుంది, తొందరగా అవుతుంది పులుసు. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. మరుగుతుంది కదమ్మా. పునుకుల పులుసు చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది పునుకుల పులుసు. ఏం చేద్దామంటే చూడండి మరుగుతుంది, చారులా మరుగుతుంది చూడండి పులుసు. కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి, పలసగా పెట్టుకోవాలి. పునుకులను బట్టి మనం పులుసు పెట్టుకోవాలి. ఏమా కావాలంటే కొంచెం పంచదార కానీ కొద్దిగా చిన్న బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను కొంచెం టేస్ట్ వస్తుందని చెప్పి కొద్దిగా పంచదార, ఎక్కువ కాదు కొద్దిగా వేసాను. ఇప్పుడు పునుకులు వేసేసుకుందాం. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మరగబెట్టుకుంటే, మూత పెట్టేసుకుంటే మరిగిపోతుంది పులుసు. ఏమా చూడండి ఒక నిమిషం మూత పెట్టుకుందాము. పునుకుల పులుసు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తినొచ్చు. కొంచెం మంది విడిగా పునుకులు తినడానికి చూడరు, ఇలా పులుసులో అయితే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయమ్మా, తినొచ్చు. పునుకుల పులుసు చాలా బాగుంటుంది. చూడండి మరుగుతుంది కదా. ఎప్పుడన్నా కూరలేనప్పుడు, వర్షాకాలం వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఇలాగా మనం ఇంట్లో పెసరపప్పు ఇలాగా ఉంటుంది కాబట్టి పునుకుల పులుసులాగా చేసుకోవచ్చు. కొంచెం మిక్సీలో అయితే గట్టితనం వస్తాయమ్మా, గ్రైండర్లో వేసుకున్నప్పుడు అయితే మెత్తగా ఉంటాయి. పప్పు ఆడేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం మనం రెండు ఒక స్పూను రైస్ బియ్యం రైస్ వేసుకుంటే, బియ్యం వేసుకుంటే మనకి ఆయిల్ లాక్కుండా ఉంటాయి, లేకపోతే ఆయిల్ లాగేస్తాయి. ఆయిల్ లాక్కుండా వస్తాయి పునుకులు, చాలా బాగా వస్తాయి.
చూడండి మరుగుతుంది, పునుకులు కూడా పీల్చుకుంటున్నాయి. చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అయితేనే. చాలా ఇష్టంగా తింటారు అంకుల్ గారు పునుకుల పులుసు అంటేనే. ఉప్పు కూడా సరిపోయిందమ్మా, చూసే ఉప్పు సరిపోయింది. మరుగుతుంది. మరి ఎక్కువ మరిగిపోయినా మనకి పలచగా కాకుండా చిక్కగా అయిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది పులుసు. చూడండి మరుగుతుంది. ఒక్క నిమిషం మళ్ళీ మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే బాయిల్ అయిపోద్ది. ఎప్పుడు మనకు మనం ఆలోచించుకుని మన పని మనం చేసుకుంటే ఈజీగా ఉంటుంది ఎవరైనా సరే. పులుసు మరుగుతుంది చూడండి. పులుసు ఎలా మరుగుతుందో చూడండి, చాలా బాగా మరుగుతుంది కదా పులుసు. చూడండి మరుగుతుంది. మనకి ఈజీగా పునుకులు కూడా మెత్తగా వచ్చాయి, లాగేస్తున్నాయి. లాగేసి కూడా ఏమా ఈసారి కట్టేసుకుందాం మనం. స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇలాగా ట్రై చేసి ఒకసారి పునుకులు పులుసు పెట్టుకోండి. పునుకులు ఇగురు కూడా వండుకోవచ్చమ్మా. పునుకులు పులుసు చాలా బాగుంటుంది. సరే అమ్మా, ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటాను, వీడియో ముగిస్తున్నాను.